పెద్దపల్లి నియోజకవర్గంతో పాటు ఢిల్లీలో సైతం ఇప్పుడు ఆ యువ నాయకుడి పేరు మారుమోగుతుంది. ఎన్నికలప్పుడు ప్రజలకు ఏ మాటైతే చెప్పాడో ఆ మాట నిలుపుకునేందుకు ప్రతినిత్యమూ ప్రయత్నాలు చేస్తూ అనుకున్నవి సాధిస్తున్నారు. 2024లో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి భారీ ఆధిక్యంతో గెలుపొందిన గడ్డం వంశీకృష్ణ తనదైన ఆలోచనలతో ముందుకు వెళుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, తెలంగాణ రాష్ట్ర మంత్రి వివేక్ పెద్దపల్లి పార్లమెంటులోని నియోజకవర్గంలోని NH 63కి సంబంధించిన విస్తరణ పనుల గురించి, ప్రమాదాలు జరగకుండా వెంటనే మరమ్మతులు చేయాలని, ప్రజల రవాణా అవసరాలకు, ప్రాంతీయ అభివృద్ధికి మరియు కనెక్టివిటీ మెరుగుదలకు ఈ రహదారి ఎంతో కీలకంగా మారుతుందని, ఈ రోడ్డు నిర్మాణం వల్ల చెన్నూరు నియోజకవర్గం మరియు పరిసర గ్రామాల ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా వ్యవస్థ ఏర్పడుతుందని తెలంగాణకు సంబంధించిన పలు జాతీయ రహదారుల పనులపై గడ్కరీతో చర్చలు జరిపారు. జాతీయ రహదారుల పనులను సత్వరమే పూర్తి చేయాలని, అందుకు అవసరమైన నిధుల విడుదల చేయాలని కేంద్ర మంత్రి గడ్కరీని కోరగా స్పందించిన కేంద్ర మంత్రి గడ్కరీ 1.85 కోట్ల నిధులు మంజూరు చేసి 15 రోజుల్లో పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. 100 కోట్లతో జోడువాగు వద్ద వంతెన రోడ్డు నిర్మాణానికి కూడా అనుమతులిచ్చారు. దీంతో జోడువాగు వద్ద రోడ్డు పనులు ప్రారంభించి పూర్తి చేయించారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో ఎంపీ వంశీకృష్ణ చేసిన మరో విజ్ఞప్తి సైతం ఫలించింది. నేషనల్ హైవే 63లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుండి మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి వరకు గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి లైన్ క్లియర్ అయింది. గత 8 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్టును ఇటీవల పీఎం ప్రియారిటీ లిస్టులో చేర్చడంతో పనులు స్పీడప్ కానున్నాయి. దేశవ్యాప్తంగా జాప్యం జరుగుతున్న కీలక హైవేలను వేగంగా పూర్తి చేయడంపై పీఎం ఆఫీస్ ఫోకస్ పెట్టింది. దాదాపు 3000 కిలోమీటర్ల రోడ్లను గుర్తించి అందులో NH 63ను చేర్చారు. దీంతో ఇన్నాళ్లు గుదిబండగా మారిన భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసి త్వరలోనే టెండర్లను పిలిచేందుకు National Highway Authority of India అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఆధార్ సర్వర్ పనిచేయకపోవడంతో సర్వర్ డౌన్, ఇతర సాంకేతిక సమస్యల కారణంగా ఫిబ్రవరి 10 నుండి సీసీఐ సెంటర్లలో పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. దీంతో రైతులు వ్యవసాయ మార్కెట్లు, జిన్నింగ్ మిల్లుల వద్ద పడిగాపులు కాశారు. పత్తిలోడుతో వచ్చిన బళ్లు కిలోమీటర్ల మేర బారులు తీరాయి. రైతుల ఇబ్బందులు తెలుసుకున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి పత్తి రైతుల సమస్యను వివరించారు. రాష్ట్రంలో పత్తి కొనుగోళ్లు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. దీంతో స్పందించిన కిషన్ రెడ్డి వెంటనే కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ తో చర్చించారు. ఆయన సీసీఐ చైర్మన్ ఎండి లలిత్ కుమార్తో మాట్లాడి ఆధార్ సర్వర్ను పునరుద్ధరించడంతో కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తూ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ఫోటోలకు క్షీరాభిషేకం చేశారు. సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలతో పాటు ఆదాయపు పన్ను మినహాయింపు వంటి అంశాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. పార్లమెంటు సమావేశాల్లో సింగరేణి, ఎన్టీపీసీ కార్మికుల సమస్యలను లేవనెత్తి మాట్లాడారు వంశీ. రామగుండం ప్రాంతంలో విమానాశ్రయం ఏర్పాటుకు సంబంధించి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని కలిశారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. రామగుండం, పెద్దపల్లిలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలని కేంద్ర మంత్రికి వినతిపత్రం అందజేశారు. విమానాశ్రయం ఏర్పాటు ద్వారా రామగుండం ప్రాంతంలో విస్తారమైన అభివృద్ధికి అవకాశాలను కల్పించాలని, ఇక్కడ విమానాశ్రయం ఏర్పాటు చేయడం ద్వారా ప్రాంతీయ ఆర్థిక ప్రగతి, క్రమంగా పరిశ్రమలు, వాణిజ్యపరమైన వ్యవస్థలు, అలాగే జాబ్ అవకాశాల పెరుగుదల వంటి కీలక అంశాలు ముందుకు వస్తాయని గడ్డం వంశీ సుదీర్ఘంగా కేంద్ర మంత్రికి వివరించారు. ఎంపీ వినతిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు త్వరలోనే ఫీజిబిలిటీ నివేదిక తెప్పించి సాధ్యాసాధ్యాలు తెలియపరుస్తామని అన్నారు. అనంతరం ఎయిర్పోర్ట్ అథారిటీ రామగుండం ఏరియాలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ప్రతినిధుల బృందం జిల్లాలో పర్యటించింది. ఏఐఎం డీజీఎం మల్లిక సారథ్యంలో ముగ్గురు ఆఫీసర్ల బృందం బసంత్ నగర్లోని పాత రన్వేపై అంతర్గాంలోని ప్రతిపాదిత స్థలాన్ని మ్యాప్ల ద్వారా పరిశీలించారు. సమీపంలోని railway track, Rajiv road connectivity, ఇరువైపులా పట్టణాలు తదితర అంశాలపై రెవెన్యూ అధికారులతో చర్చించారు. ఎయిర్పోర్ట్ నిర్మాణం ఎంతో అవసరం కాగా అంతర్గాం, బసంత్ నగర్ కేంద్రాల్లో దానిని ఎక్కడ నిర్మిస్తారనే ల్యాండ్ మార్క్ వంటి అంశాలు కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏఏఐ అధికారులు తీసుకువెళుతున్నామన్నారు. ధర్మపురి నియోజకవర్గంలోని నేరెళ్ల గ్రామానికి కేటాయించిన నవోదయ విద్యాలయాన్ని అక్కడే కొనసాగించాలని ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పార్లమెంటులో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిశారు. నేరెళ్ల గ్రామంలోనే నవోదయ విద్యాలయాన్ని కొనసాగించాలని కోరుతూ స్థానికులకు ఎంత ఉపయోగకరంగా ఉంటుందో కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. నవోదయ విద్యాలయాన్ని నేరెళ్లలోనే కొనసాగించాలని కేంద్ర మంత్రిని కోరారు వంశీకృష్ణ. సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ పెంచాలని డిమాండ్ చేశారు. 35 ఏళ్ల క్రితం కాకా వెంకటస్వామి ప్రవేశపెట్టిన పెన్షన్ స్కీమ్ కింద ప్రస్తుతం కార్మికులు కేవలం 1500 మాత్రమే పొందుతున్నారని, ఇది పూర్తిగా అన్యాయమని ఎంపీ కేంద్ర ప్రభుత్వానికి స్పీకర్ ద్వారా పేర్కొన్నారు. జీవితాంతం దేశానికి వెలుగులు అందించిన కార్మికులు రిటైర్ అయిన తర్వాత తగిన గౌరవంతో జీవించాలంటే వారి పెన్షన్ తక్షణమే 10,000 రూపాయలకు పెంచాలని కేంద్రాన్ని కోరారు. పెన్షన్ పెంపుతో కార్మికులు గౌరవంగా, ఆర్థిక భద్రతతో జీవించగలరని స్పష్టం చేశారు. సింగరేణి కార్మికుల హక్కుల కోసం పోరాటం కొనసాగుతుందని, వారి త్యాగానికి సరైన గౌరవం ఇవ్వాల్సిన సమయం వచ్చిందని ఎంపీ వంశీకృష్ణ ప్రశ్నించారు. అనంతరం ఓ ఎంపీ వంశీకి పంపిన లేఖలో కేంద్ర మంత్రి సతీష్ చంద్ర దుబే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పునః సమీక్ష చేయాల్సిన విధంగా పథకం నిబంధనలు ఉన్నాయని అంగీకరించారు. అయినప్పటికీ 1989లో కాకా వెంకటస్వామి ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు పెన్షన్ సవరణలు జరగలేదు. అయితే ఆయన 2031-32 నాటికి 47,961 కోట్ల లోటు ఉండబోతుందని సూచించారు మరియు ఒక ఉన్నత స్థాయి కమిటీ ఈ నిధిని సమీక్షిస్తోందని తెలిపారు. ఈ పెన్షన్ లోటును పరిష్కరించడానికి మరియు మా రిటైర్డ్ కార్మికులకు న్యాయమైన పెన్షన్ అందించడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు? సింగరేణి అభివృద్ధికి తమ జీవితాలను అంకితం చేసిన రిటైర్డ్ ఉద్యోగులకు న్యాయం జరిగే వరకు నేను నిరంతరం పోరాడతానని అన్నారు. కేంద్ర విద్యుత్ మరియు గృహ నిర్మాణ వ్యవహారాల మంత్రి మనోహర్లాల్ ఖట్టర్ను కలిసి రామగుండంలో 3x800 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటుపై చర్చించి అనుమతులు వచ్చేలా చేశారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. అటవీ భూముల్లో రోడ్లు విస్తరణపై ప్రజా సమస్యలను కేంద్ర మంత్రి భూపేంద్ర గారికి తెలియజేసి ఆయన నుండి అనుకూలమైన స్పందన వచ్చేలా చేశారు. 10 ఏళ్ల బీజేపీ చేతకాని పాలనను పార్లమెంటులో ప్రశ్నించి 10 ఏళ్లుగా నిరుద్యోగులకు బాకీ పడిన 20 కోట్ల ఉద్యోగాల కోసం నిలదీసి ఈఎస్ఐ స్కీమ్ ద్వారా వచ్చే 2 ఏళ్లలో 3.50 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. పాల్గొన్న తొలి 2 పార్లమెంటు సమావేశాల్లోనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని నిర్భయంగా ఎదిరించి దేశ నిరుద్యోగుల కష్టం తీర్చారు గడ్డం వంశీ. కాగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు అన్ని రంగాల్లో ఉద్యోగాల కల్పన, ఉద్యోగ కల్పనా సామర్థ్యము, సామాజిక భద్రత పెంచేందుకు ఈఎల్ఐ స్కీమును కేంద్రం తీసుకొచ్చినట్లు కేంద్ర మంత్రి అశ్వనీ వైష్ణవ్ వెల్లడించారు.